భారత్తో కోరి మరీ శత్రుత్వం తెచ్చుకుంటున్న అమెరికాకు మరింత షాక్ కలిగించే పరిణామం ఇది. మన విదేశాంగ మంత్రి జైశంకర్ మాస్కో పర్యటన రష్యాతో మన దేశ సంబంధాలను మరింత పటిష్టం చేస్తోంది. ముఖ్యంగా రష్యా అధ్యక్షుడు పుతిన్లో జరిగిన భేటీ, అక్కడి మంత్రులు, అధికారులు, వ్యాపారవేత్తలతో జరిపిన సమావేశాలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. త్వరలో పుతిన్ భారత సందర్శనతో ఈ సంబంధాలు మరింత బలపనున్నాయి. ట్రంప్ ఇండియాను దెబ్బ కొట్టాలని చూస్తే చివరకు అమెరికాకే నష్టం వాటిల్లేలా ఉందని హెచ్చరిస్తున్నారు ఆయన పార్టీకే చెందిన సీనియర్ నాయకురాలు నిక్కీ హేలీ.
రష్యా నుంచి ఇంధనం కొంటున్నామనే సాకుతో భారత్ మీద అమెరికా మోపిన 50% సుంకాల భారం కారణంగా ఇరు దేశాల సంబంధాల్లో దూరం పెరగటం తెలిసిందే. ఈ నేపథ్యంలో రష్యాతో వ్యాపార సంబంధాలను మరింత పటిష్టపరుచుకునే దిశగా మన దేశం చేపట్టిన చర్యలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఈ నేపథ్యంలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ రష్యా పర్యటన ఆసక్తిని రేకెత్తిస్తోంది. మాస్కోలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో సమావేశమయ్యారు జైశంకర్. ఈ సమావేశంలో భారత్ రష్యా సంబంధాలతో పాటు తాజా పరిణామాలపై వారు చర్చించుకున్నారు. రష్యా పర్యటనలో ఉన్న జైశంకర్ ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి Sergei Lavrov, first deputy prime minister Denis Manturov తదితరులతో భేటీ అయ్యారు. భౌగోళిక రాజకీయ సవాళ్లను ఎదుర్కొనేందుకు ఇరు దేశాలు నూతన మార్గాలు అన్వేషించి ముందుకు సాగాలని పేర్కొన్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలోని ప్రధాన సంబంధాలలో భారత్ రష్యా సంబంధాలు అత్యంత స్థిరమైనవని అన్నారు జైశంకర్. జైశంకర్ 3 రోజుల రష్యా పర్యటన రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని చెప్పొచ్చు. రష్యా నుంచి పెద్ద ఎత్తున చమురు కొనుగోలు సాకుతో భారత్పై సుంకాలను సమర్థించుకునే లాజిక్ విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గందరగోళంతో ఉన్నారని విమర్శించారు జైశంకర్. రష్యా నుంచి అత్యధిక చమురు కొనుగోలు చేస్తున్న దేశం భారత్ కాదని చైనా అని పేర్కొన్నారు. అంతేకాదు, మాస్కో నుంచి అత్యధిక స్థాయిలో ఎల్పీజీ దిగుమతి చేసుకుంటున్న దేశం కూడా భారత్ కాదని ఐరోపా యూనియన్ అని వెల్లడించారు. ప్రపంచ ఇంధన ధరల స్థిరీకరణకు భారత్ సాయాన్ని అమెరికా కోరిందని, రష్యా నుంచి చమురు కొనుగోలు చేయాలని కూడా అగ్రరాజ్యమే సూచించిందని అన్నారు. 2022 తర్వాత రష్యాతో వాణిజ్యం అత్యధికంగా జరిపిన దేశం కూడా భారత్ కాదని అన్నారు. అయినా మాపైనే ఎక్కువ సుంకాలు విధించడంలోని తర్కమేంటో అర్థం కావటం లేదని జైశంకర్ పేర్కొన్నారు.
The biggest purchasers of Russian oil, that is China. We are not the biggest purchasers of Russian LNG. I'm not sure, but I think that is the European Union. We are not the country which has the biggest trade surge with Russia after 2022. I think there are some countries to the south. We are a country where actually the Americans said for the last few years that we should do everything to stabilize the world energy markets, including buying oil from Russia. Incidentally, we also buy oil from America, and that amount has been increasing. So quite honestly, we are Very perplexed at the logic of the argument that you had.
ముడి చమురు దిగుమతుల కారణంగా రష్యాతో వాణిజ్య సమతుల్యత పెరుగుతోందని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. వాణిజ్యం, ఆర్థికం, శాస్త్ర సాంకేతిక, సాంస్కృతిక సహకారంపై భారత్ రష్యా ఇంటర్ గవర్నమెంటల్ కమిషన్తో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య ఆర్థిక పరిస్థితులను తక్షణమే పునఃసమీక్షించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. గత 4 ఏళ్లలో వస్తువుల పరంగా ద్వైపాక్షిక వాణిజ్యం 5 రెట్లు పెరిగిందన్నారు. 2021లో $13 బిలియన్ ఉన్న ద్వైపాక్షిక వాణిజ్యం 2024-25 నాటికి $68 బిలియన్ పెరిగిందని చెప్పారు. ఏదేమైనా ఈ వృద్ధి గణనీయమైన వాణిజ్య అసమతుల్యతతో పాటు $6.6 బిలియన్ నుంచి $58.9 బిలియన్ చేరిందని, ఇది 9 రెట్లు పెరిగిందని, దీన్ని అత్యవసరంగా పునఃసమీక్షించాలని కోరారు. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావాలని రష్యా పారిశ్రామికవేత్తలకు జైశంకర్ విజ్ఞప్తి చేశారు. India Russia inter governmental commission for trade, economic, scientific, technology, cultural cooperation ఫ్రేమ్వర్క్లో భాగంగా చర్చలు జరిగాయి. వ్యాపార అభివృద్ధికి భారత్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని, వీటిని ఉపయోగించుకోవాలని చెప్పారు. భారత్ రష్యాల మధ్య ప్రత్యేకమైన వ్యూహాత్మకమైన భాగస్వామ్యాన్ని హైలైట్ చేస్తూ వాణిజ్య అంతరాన్ని పరిష్కరించడమే కాకుండా ఆర్థిక సహకారాన్ని మరింత బలోపేతం చేసేందుకు జైశంకర్ రోడ్ మ్యాప్ని రూపొందించారు. టారిఫ్, నాన్ టారిఫ్ అడ్డంకులను తొలగించడం, నిరంతర లాజిస్టిక్స్ అడ్డంకులను పరిష్కరించడం, అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్, ఉత్తర సముద్ర మార్గం, చెన్నై వ్లాదివోస్తోక్ సముద్ర కారిడార్ వంటి వ్యూహాత్మక వాణిజ్య మార్గాల ద్వారా కనెక్టివిటీని పెంచడం వంటి కీలక ప్రతిపాదనలు ఇందులో ఉన్నాయి. ఈ సమావేశాలు, చర్చలు భారత్ రష్యా సంబంధాలు ఎంత స్థిరంగా ఉన్నాయో మరోసారి నిరూపించాయి. రాజకీయాలు, ఆర్థిక సహకారం, సాంస్కృతిక బంధాలు కలిసి ఈ రెండు దేశాలను ఒకదానితో ఒకటి బలంగా అనుసంధానం చేస్తున్నాయి. రానున్న రోజుల్లో పుతిన్ భారత సందర్శనతో ఈ సంబంధాలు మరింత బలపడనున్నాయి. కానీ ఈ చర్చలు అమెరికాకు గట్టి షాక్ అని చెప్పొచ్చు. ట్రంప్ ఇండియాను దెబ్బకొట్టాలని చూస్తే చివరకు అమెరికాకు నష్టం వాటిల్లేలా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి భారత్ పరోక్షంగా అండగా నిలుస్తోందని ట్రంప్ కన్నెర్ర చేస్తున్న వేళ ముడి చమురు కొనుగోలుపై భారత్కు 5% వాణిజ్య తగ్గింపు ఆఫర్ చేస్తున్నట్లు భారత్లోని రష్యా డిప్యూటీ వాణిజ్య ప్రతినిధి యెవ్గెనీ గ్రీవా వెల్లడించారు. ఇది వాణిజ్య సీక్రెట్ అని చెప్పడం గమనార్హం. రష్యా నుంచి చమురు కొనే భారత వ్యాపారవేత్తలకు ఈ తగ్గింపు వర్తిస్తుందని పేర్కొన్నారు. చమురు విషయంలో షిప్పింగ్, బీమా సంబంధిత అంశాలను పరిష్కరించడానికి ఒక యంత్రాంగం ఉన్నట్లు తెలిపారు. ఇండియా చమురు అవసరాల్లో ఏకంగా 40% రష్యానే తీరుస్తోందని యెవ్గెనీ గ్రీవా వివరించారు. బ్యారెల్కు 5% చొప్పున డిస్కౌంట్ ఇస్తున్నామని చెప్పారు. ఇండియా ప్రతి ఏటా 250 మిలియన్ టన్నుల ఆయిల్ దిగుమతి చేసుకుంటోందని, ఇందులో 40% రష్యా చమురే ఉంటోందని స్పష్టం చేశారు.
రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తే తప్పేంటి? దీనిపై పశ్చిమ దేశాలే సమాధానం చెప్పాలి అంటున్నారు ఆ దేశ సీనియర్ దౌత్యవేత్త, deputy chief of mission Roman Babushkin. Bharat మాకు చాలా ముఖ్యమైన దేశం. భారత్కు చమురు సరఫరాను తగ్గించే ప్రతిపాదన ఏదీ లేదు అని తేల్చి చెప్పారు. భారత ఉత్పత్తులకు తమ మార్కెట్ ద్వారాలు తెరిచి ఉన్నట్లు స్పష్టం చేశారు. భారత్ రష్యా సంబంధాలకు పరస్పర విశ్వాసమే మూలస్తంభమని పరోక్షంగా స్పష్టం చేశారు. అమెరికాతో పాటు పశ్చిమ దేశాల ఆధిపత్యాన్ని సవాల్ చేయటానికి రష్యా, ఇండియా, చైనా మధ్య చర్చలు పరస్పర సహకారాన్ని పునరుద్ధరించుకునే అవకాశం ఉందని సంకేతాలిచ్చారు బాబుష్కిన్. మిత్రుల్ని అవమానించేందుకు కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనకాడటం లేదని మండిపడ్డారు. ఇదిలా ఉంటే భారత్పై సుంకాలను మరింతగా పెంచుతామని అమెరికా చేస్తున్న ప్రకటనలను తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు చైనా పేర్కొంది. భారత్ చైనా సంబంధాలు మళ్లీ పట్టాలెక్కుతున్న తరుణంలో ఆ దేశ రాయబారి జూ ఫిహాంగ్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలుగా భారత్ చైనాలు ఐక్యంగా ఉంటూ పరస్పరం సహకరించుకోవాలన్నారాయన. ఇరు దేశాల స్నేహం ఆసియాకు, ప్రపంచానికి మేలు చేకూరుస్తుంది. ప్రాంతీయ ఆర్థిక వృద్ధికి మన దేశాలు డబుల్ ఇంజన్ల లాంటివి అని వ్యాఖ్యానించారు. చైనాలోని తియాంజిన్ వేదికగా షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సు నేపథ్యంలో భారత్ సహా అన్ని పక్షాలతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాం. భారత్ చైనాలు కలిసి తమ సంబంధాల్లో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టగలవు అని ఫీహాంగ్ పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు భారత్ విషయంలో చేపట్టిన ప్రతీకార చర్యలను ఆయన పార్టీకే చెందిన ప్రవాస భారతీయ నాయకురాలు నిక్కీ హేలీ తప్పుబట్టారు. భారత్ను చైనా మాదిరిగా ప్రత్యర్థిగా పరిగణించరాదని ఆమె అన్నారు. ట్రంప్ నిర్ణయాల కారణంగా వాషింగ్టన్, న్యూఢిల్లీ మధ్య సంబంధాలు విచ్ఛిన్నమయ్యే దశకు చేరుకున్నాయని విమర్శించారు. వీటిని తిరిగి ట్రాక్లోకి తీసుకురావటం అత్యవసరమని ఆమె పేర్కొన్నారు. ట్రంప్ విధించిన అదనపు సుంకాలు భారత్ పాక్ మధ్య సంధి కుదిర్చానంటూ అమెరికా పేర్కొనటం రెండు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల మధ్య చీలికకు కారణమవుతున్నాయని హేలీ పేర్కొన్నారు. వివరణ చర్చల్లో అమెరికా పాత్ర లేదని న్యూఢిల్లీ స్పష్టం చేసిందన్నారు. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థ అని, చైనా తర్వాతి స్థానంలో ఉందని హేలీ గుర్తు చేశారు. కమ్యూనిస్టు నియంత్రణలో ఉన్న చైనాతో పోలిస్తే ప్రజాస్వామ్య భారతదేశం స్వేచ్ఛా ప్రపంచాన్ని బెదిరింపులకు గురి చేయదని ఆమె అన్నారు.